ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ప్రతి ఒక్కరూ అదృష్టం కలిసి రావాలని కోరుకుంటారు. అయితే అదృష్టం కొందరికి మాత్రమే వరిస్తుంది. మన శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మన తలరాతను మనమే మార్చుకోవచ్చు. మీ భర్త ఆదాయం పెరగాలన్నా, ఇంటి సంపద రెట్టింపు కావాలన్నా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన 10 ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రము అస్సలు మర్చిపోకండి. డబ్బును దాచే బీరువా విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. నైరుతి మూలలో బీరువా ఉండాలి లేదా ఉత్తరముఖంగా బీరువా ఉండాలి. బీరువాని సరైన దిశలో లేకపోతే ఇంట్లో ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. చాలామంది ఇళ్లలో కుబేర యంత్రం ఉంటుంది. సంపదకి అధిపతి కుబేరుడు. కాబట్టి ఇంటి ఈశాన్యంలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే డబ్బు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. నూతన ఆదాయం మార్గాలు ఏర్పడతాయి. డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. చాలామంది మగవారు భోజనం చేసిన తర్వాత తిన్న ప్లేట్లోనే చేతులు కడుక్కుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడుక్కుంటే లక్ష్మీదేవిని అసంతృప్తి గురి చేస్తుంది. దీంతో మీ ఇంటి ఆదాయం తగ్గిపోయి ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యం ఎండు ద్రాక్షను నివేదించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. చాలామంది జాతకంలో ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అసలు కలిసి రాదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వినాయకుడి ఫోటోను చూడండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. భర్త సంపద పెరగాలని కోరుకునే స్త్రీలు మీ భర్త పర్సులో 5 యాలకులను పెట్టండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభించి మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. భర్త ఆయుక్షేమం కోసం వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు గాజులు లేదా ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. వివాహమైన ఆడవారు పొరపాటున కూడా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మట్టి గాజులను కొనకూడదు. ఈ 2 రోజుల్లో కొత్త గాజులను కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. వివాహమైన స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక నెమలి ఫించాన్ని తెచ్చుకోండి. దీనివల్ల మీ భర్త ఆదాయం పెరిగిపోతుంది.
అలాగే పుట్టింటి నుండి పొరపాటున కూడా పచ్చళ్ళను తెచ్చుకోకూడదు. అది మీ ఇంటికి పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. ప్రస్తుత రోజుల్లో ఏ ఇంట్లో చూసినా మనీ ప్లాంట్ మొక్కలు ఉంటున్నాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ డబ్బును ఆకర్షిస్తుంది. కాబట్టి మీ ఇంటి ఆగ్నేయ దిశలో పచ్చరంగు కుండీలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో ఒక పసుపు కొమ్మును చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం పక్షులకు బియ్యం గింజలను వేయండి. పక్షులకు ఆహారం వేస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇంటిని చక్కగా సర్దుకోవాలి. పనికిరాని వస్తువులను వెంటనే తొలగించాలి. ఇంట్లో పాత ఇనుము వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ తీసేయండి. వారానికి ఒకసారైనా ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఉద్యోగ సంబంధమైన ఆటంకాలు తొలగిపోతాయి. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే చాలా మంచిది. ఎక్కడైతే ఏనుగు ప్రతిరూపాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని పెట్టుకోండి. వాస్తు ప్రకారం గోమతి చక్రానికి చాలా దైవశక్తి ఉంటుంది. పూజ గదిలో గోమతి చక్రాలు ఉంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగా సెటిల్ అవుతారు. వివాహమైన స్త్రీలు ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాంటి స్త్రీలకు మాత్రమే జీవితంలో వైధవ్యం ఏర్పడకుండా నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా అఖండ రాజయోగంతో నిండిపోతుంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం భార్యాభర్తలు నిద్రించే దిశను బట్టి కూడా మీ ఇంటి ఐశ్వర్యం కలిసి వస్తుంది. వివాహమైన ఆడవాళ్ళు ఎల్లప్పుడూ భర్తకు ఎడమ వైపున పడుకోవాలి. దీనివల్ల మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భర్తకు దీర్ఘాయుషు సిద్ధిస్తుంది. మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. భార్యాభర్తల పడక గది దక్షిణ దిశలోనే ఉండాలి. ఇక భార్యాభర్తలు పడుకునే మంచం చెక్కతో తయారు చేయబడి ఉండాలి. భార్యాభర్తలు ఎప్పుడు కూడా విరిగిన మంచం పైన పడుకోకూడదు. భార్యాభర్తలు పొరపాటున కూడా ఇనుప మంచం పైన అసలు నిద్రపోకూడదు. ఇది మీ ఇంటి పేదరికం తీసుకొస్తుంది. ఇక మీ బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ చీపుర్లు అలాగే డస్ట్బిన్లు ఉండకూడదు. మీ భర్త పని మీద బయటకు వెళ్ళిన తర్వాత వెంటనే ఇంటి తలుపులను వేయకూడదు. ఒక 5 నిమిషాలు ఆగి తలుపులను వేసుకోవాలి. అలాగే మీ భర్త బయటకు వెళ్ళిన వెంటనే ఇంటిని ఊడవకూడదు. ఆడవారు ఇలాంటి తప్పులను చేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి.
మన ఇంటికి నరదృష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. అలాగే బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలను తలకిందులుగా మడత పెట్టకూడదు. అలా చేస్తే మీ భర్తకు అసలు కలిసి రాదు. ఇంట్లో లీక్ అవుతున్న కళాయిలు ఉంటే వెంటనే బాగు చేయించుకోవాలి. ఇంట్లో ట్యాప్ లీకేజ్ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. కాబట్టి నీరు లీకేజ్ లేకుండా చూసుకోవాలి. లేదంటే భారీ డబ్బు నష్టం సంభవిస్తుంది. భార్యలు ప్రత్యేకమైన నియమాలను పాటిస్తే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి అనేక మార్గాలలో కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు దయచేసి లైక్ చేయండి.